మీరు కన్న కలలకు ఆయన రూపం కావాలనుకుంటున్నారు. మీరు ఆకాంక్షలతో వస్తే మీ ఆకాంక్షలను నెరవేర్చడానికి నేనున్నా అంటున్నారు. వారు వస్తున్నారు. వారిని ఆహ్వానిస్తూ గట్టిగా వచ్చేస్తున్నారు లోకేష్ గారు ఆన్ the stage. ఒక్కసారిగా జై లోకేష్, జై లోకేష్.
పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరేపే యువగళం. పద పద పదమని యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే
దయచేసి దయచేసి control, control please, control, control, please control, please control.
బీసీలందరి అండని కోతలు కోశాడు.
అందరికీ ఉన్న ఎమోషన్ తెలుసు. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. లోకేష్ గారు మీ అందరినీ పలకరిస్తారు. దయచేసి కూర్చోండి, మీ అందరినీ పలకరిస్తారు లోకేష్ గారు. లోకేష్ గారు ప్లీజ్, ప్లీజ్ బి సీటెడ్. దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. ముఖాముఖి కార్యక్రమాల్లోకి వెళ్ళిపోదాం. లోకేష్ గారు వచ్చేసారు. దయచేసి కూర్చుందాం. వెనక ఉన్న వాళ్ళందరూ, ముందు ఉన్న వాళ్ళందరూ దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. కూర్చోండి దయచేసి, ప్లీజ్, ప్లీజ్ బి సీటెడ్. ఒంగోలు నిజంగా అదృష్టం చేసుకుందనే చెప్పాలి. ఒంగోలు మహానాడుకు వేదిక అయింది కోవిడ్ తర్వాత. ఆ తర్వాత యువగళాన్ని మరో ఎత్తుకు తీసుకెళ్ళింది. మళ్ళా ఈరోజు అదే యువగళం రథసారథి లోకేష్ గారితో ముఖాముఖి ఏర్పాటు చేయడానికి మీకు అందరికీ అదృష్టం కలిసి వచ్చినట్టే అనుకోవాలి. కానీ ఇక్కడ ఆయన ప్యాషన్ ఏంటి, ఆయన విజన్ ఏంటి, ఆయన ప్రయారిటీ ఏంటి, ఇవన్నీ ఆయన తెలియజేస్తారు. మీలో నుంచి ప్రశ్నలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. లోకేష్ గారు, యాజ్ యూజువల్ మీరు, యా thank you, మీరు 3200 కిలోమీటర్ల పాదయాత్ర, అనిర్వచనీయమైన అనర్గళమైనటువంటి మీ పాదయాత్ర యువతలో డెఫినెట్గా కొన్ని ఆకాంక్షలు రేపింది. వాళ్ళ కొన్ని కలలకి.